నాంది పలుకుతా ఉంటుంది. అంటే జ్ఞానం మన వాళ్ళు ఇప్పుడు పిరమిడ్లో చెప్పేది ఏమంటే, ఒక్కసారి నీకు అలవాటైతే కూర్చున్నా చేయొచ్చు, పడుకున్నా చేయొచ్చు, నించున్నా చేయొచ్చు, ఎక్కడ ఏ పనిలో ఉన్నా కూడా నువ్వు ధ్యానంలో ఉండొచ్చు అని చెబుతున్నారు. కరెక్టే. అంటే ఎట్లా, నీవు ఫస్ట్ మొదలుపెట్టి ప్రారంభం చేస్తా ఉంటే ప్రారంభంలో నీకు జరిగే విధానాలన్నీ కూడా ఆ విధానంలో నీకు చక్కగా నువ్వు దర్శిస్తా ఉంటే, ఫస్ట్ ధ్యానం అంటే ఏంటి, మనం సహజంగా కూడా ధ్యానం అంటే ఒక భంగిమలో కూర్చోవటం అంతే కదా. భంగిమలో కూర్చున్న తర్వాత ఏం చదువుతారు, ఇందులో చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. ఒకళ్ళు ఏం చెప్పారు, ఈ పిరమిడ్ శ్వాస మీద పెట్టండి ధ్యాస అని చెప్పారు. ఇంకొక ఆయన ఏం చెప్పారు, ఎదురుగా దేవుడు ఫోటో ఉంటుంది, పీఠం పెట్టుకుంటాం కదా, ఆ ఫోటో మీద దృష్టి పెట్టు, అంటే అమ్మవారి నేత్రాల మీద అమ్మవారి నుదుటి మీద దృష్టి పెట్టు. తర్వాత ఇంకొకళ్ళు ఏం చెప్పారు, నీ గురువు మధ్యనే పెట్టుకో, అటు ఇటు అవసరం లేదని చెప్పారు. ఇంకొకళ్ళు ఓంకార నామం మంచిదని చెప్పారు. ఒకళ్ళు పంచాక్షరి శివనామం మంచిదన్నారు. ఒకళ్ళు నారాయణ మంత్రం అన్నారు. ఒకళ్ళు అమ్మవారి శ్రీమాత్రే నమః అనే మంత్రం మంచిదన్నారు. ఇట్లా అనేక రకాల పద్ధతులు చెప్పారు. మొత్తం మీద కీలకం ఏమిటి, అసలు ఎక్కడికి పోతుంది ఇది అంటే, కింద స్థాయిలో చెప్పే మాటలు ఏమిటంటే, ధ్యానం అంటే ఆరోగ్య సూత్రంగా భావించే విధానాన్ని తీసుకొచ్చారు. అంటే ధ్యానం చేయడం వల్ల నీకు మంచి ఆరోగ్యంగా ఉంటుంది, ఆయుష్ పెరిగిద్ది, ఇవన్నీ చెప్తున్నారు. అంటే పెరిగిద్ది, ఎట్లా పెరిగిద్ది? మనసు అనేది మనకు అన్నింటి కీలకమైనది. మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీకు ఆయుష్ ప్రమాణం పెరిగిద్ది. శ్వాస మీద శ్వాసని ఎందుకు గమనించాలి అనేది మనవాళ్ళు వాళ్ళు తీసుకున్న లైన్ అది. అంటే ఈ సృష్టి మొత్తం కూడా శ్వాస మీద ఆధారపడి జీవి నడుస్తా ఉంది. తాబేలు లాంటివి 400 సంవత్సరాలు బ్రతికిద్దంట. ఎందుకని? అది నిమిషానికి ఒకసారి తీసుకొని వదిలేది. మనం ఏం చేస్తాము, నిమిషానికి ఒక 60 సార్లు 70 సార్లు తీసుకోవటం వదలటం చేస్తాము. అందుకని నువ్వు శ్వాసని ఎంత స్లోగా తగ్గించుకుంటావో అది ప్రాణాయామంలో చెబుతారు. ప్రాణాయామం అంటే ఎంత నిదానంగా ఓంతో తీసుకో, లేకపోతే సోహంతో తీసుకో, హంతో వదులు. అది నువ్వు ఎంత నిదానంగా తీసుకుంటావో ఎంత నిదానంగా వదులుతావో నీ ఆయుష్ ప్రమాణం పెరిగింది అని ఆ పద్ధతిలో చెప్పారు. అందుకని ఇట్లా ఈ రకరకాల రకరకాల పద్ధతులు చెప్పేది. ధ్యానం అంటే బాగా ఎదిగిన తర్వాత చెప్పిన మాట ఏమిటంటే, ధ్యానం అంటే చేసేది కాదు, చూసేది. అంటే చేసేవాడికి కూడా సాక్షిగా ఉండి చూసేది. వాడు ఏం మంత్రం చెబుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఈ మనసు ఇక్కడి నుంచి పెడితే ఇది ఉండట్లేదు, ఆడికి పోతుంది, ఎక్కడికి పోతుంది, ఏం చేస్తుంది, ఇవన్నీ నీ మనసు మీద మనసు పెట్టి చూడాలి. అంటే మనం కళ్ళు మూసుకొని కూర్చోవటం, నిద్రపోవటం, లేకపోతే అది ఒక మత్తుగా ఉండటం, హాయిగా ఉందనుకోవటం, సంతోషంగా గడపటం ధ్యానం లక్షణం అవి కాదు. అవి నువ్వు సంతోషంగా గడపడం మంచిదే, ఎందుకంటే ఇతరుల కంటే అది బెటర్. కానీ ధ్యానం అంటే విపరీతమైనటువంటి మానసిక వర్క్ చేయాలి. అక్కడ చూసేవాడికి నువ్వు కూర్చున్నావు అని తెలిసిద్ది, కానీ నువ్వు మనసు ద్వారా విపరీతమైన చాకిరీ చేయాలి. ధ్యానంలో అంత అంత ఉంటదన్నమాట. అయితే అంత వర్క్ చేసిన ఎందుకని ధ్యానం అయిపోయిన తర్వాత ధ్యాని యొక్క ముఖం తేజస్సుగా ఉంటదంటే అతను పరమాత్మలో లయం చేసిండు, మనసును చేసిండు. అందుకని పరమాత్మ చైతన్యం అనేది అంత గొప్పగా ఉంటది కాబట్టి ఆ ముఖ పద్మంలో చూడగానే ఆ ముఖంలో తేజస్సు కనపడుతుంది. అట్లా ధ్యానం అనేది చూసేది. చూడటం వల్ల ప్రయోజనం ఏమిటి అంటే, ఇప్పుడు మనం ఇంట్లోకి మన వాకిలి అరుగు మీద కూర్చున్నాం అనుకోండి, అరుగు మీద కూర్చుంటే దారిని వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని చూస్తూ ఉంటారు, రకరకాలు మాట్లాడుకుంటుంటారు, వెళ్తూ ఉంటారు. కానీ ఈయన ఏడే ఉండి చూస్తూ ఉంటే ఎవరెవరు వచ్చింది, ఏమేం చేసింది, అక్కడ ఎవడన్నా గొడవలు పెట్టుకుంటే అందులో ఎవరు తప్పులు ఎవరు అప్పులు చూసిన వాడిని చెప్పగలరు కావునా? కానీ గొడవలో పాల్గొన్నవాడు ఏమంటాడు? నాదే రైట్, నాదే రైట్ అంటాడు. కానీ ఎవరు తప్పు సాక్షి చెప్పగలడు. అందుకని మన కోర్టులో న్యాయస్థానం ఏం చేసిద్ది? అబ్బాయి ముద్దాయిలు ఫిర్యాదులు వీళ్ళు అయితే కుదరదు, సాక్షిని ప్రవేశపెట్టండి అని చెప్పింది. సాక్షి చెప్పే మాట అంత చెల్లుబాటు అవుతుంది. అందుకే ధ్యానంలో మనం ఏం చేస్తామంటే నీవు సాక్షిగా మారుతూ, నీవు మనసుగా మారు, సాక్షిగా మారి సాక్షిగా చూడటం మొదలు పెడితే నీ మనసు ఎక్కడ పోతుంది. మన చాలా మంది మనసు నిలవట్లేదు, మనసు నిలవట్లేదు అని ఆశ్రమాల్లో కొంచెం పెద్ద గోల అది. ఈ మనసు నిలవట్లేదు, మనసు ఎట్లా నిలిసిద్ది అని. మనసు నిలవటం అంటే అది ఏమన్నా తాడిపెట్టి కట్టే తుండేదా? కాదు. ఏడికి పోతుందో చూడు, ఏం చేస్తుందో చూడు. ఇప్పుడు మనకి ఏదైనా ఒక శునకం లాంటిది రాబోయింది అనుకోండి, చూస్తాం అనుకోండి, అది ఇటు చూస్తా వెనకపోతుంది, అంటే చూస్తే వెళ్ళిపోద్ది. అదే నువ్వు గదివాల్సిన పనులు చూస్తే చాలు. అందుకని మనసుని మన మీద మనసు పెట్టి చూస్తా ఉంటే నీ ఆలోచనలన్నీ ఏం చేస్తున్నా ఏం జరుగుతుందో నీకు స్పష్టంగా నీ మనసు కథంతా నీకు తెలుసుద్దమ్మా. అంటే ఇది ఎలా ఉంటుందంటే, నీ బాడీ ఆరోగ్యం బాగలేదు, బాడీ లేదా గుండెలో ఏమైనా పార్ట్ వచ్చిందనుకోండి, ఎక్స్రే తీస్తారు. ఎక్స్రే తీసినప్పుడు లోపల ఉన్నటువంటి మొత్తం కనపడుతుంది. అట్లాగే మనసు కథ తెలిస్తే నీ మనసుని నువ్వు మొత్తం స్కాన్ చేస్తే జిరాక్స్ పేపర్ మొత్తం నీకు తెలిసిపోద్ది. నీ మనసు కథ నువ్వు చెబితే, ఇప్పుడు నేను చెప్పిన కథ అంతా నాకు రోజు నేను చేసే పని, నేను చెప్పిన కథ చెప్పగానే మీ ధ్యానంలో ఉన్న వాళ్ళందరూ అబ్బాయి నిజమే ఇది ఇంతేనట్టుకుంది ఇంతేనట్టుకుంది అనిపిస్తుంది. గుమ్మడికాయలు దొంగ అంటే ఎవరు భుజాలు వాళ్ళు తడుముకుంటుంటారు, మనం ఏమైనా దొంగతనం చేసిన అని, ఎందుకంటే దొంగ మనసు అందరిలో ఉంటుంది కాబట్టి. ఇట్లా ధ్యానం అనేది అంత గొప్పది. మనకి వాల్మీకి మహర్షులందరూ కూడా ధ్యానం వల్ల నేనెవరు మొదలుపెట్టే ధ్యానంలో మొట్టమొదటి నేనెవరిని, నీవెవరి, నీకు నాకున్న సంబంధం ఏమిటి, సత్యం ఏమిటి, ఈ సృష్టి ఏమిటి, వీటన్నింటి మీద ధ్యానం మొదలుపెట్టి మానవ జన్మానికి అతీతంగా ఏ సృష్టిలో దైవం ఉన్నదో ఆ దైవం నీ ఏ గౌరవం ఉన్నది, నీ వై ఉన్నదని తెలుసుకోవటమే ధ్యానం యొక్క మూలం. ఇవన్నీ ఇంకా సుఖంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, 24 గంటలు 64 గంటలు ఇవన్నీ చేస్తే ఉంటుంది ఆరోగ్యంగా. కానీ ఎన్నాళ్ళు ఆరోగ్యంగా ఏడుండకపోతే కాసేపు హోటల్కి పోయి తినేవాడు తిన్నామనుకో హాయిగానే ఉంటుంది, కాసేపు ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి కూర్చొని మాట్లాడుకున్నాను హాయిగానే ఉంటుంది. అంతెందుకు మందు తాగేవాడు ఉన్నాడు, వాడు హాయిలేని తాగుతున్నాడా? వాడు తాగుతున్నప్పుడు కొద్ది సేదు అనిపిస్తుంది, తాగిన తర్వాత వాడి ఆనందం మనం కూడా పొందలేం. కానీ మరి ఎందుకని అంటే మందు తాగుతూ నీకు సంతోషం ఉంది, కానీ తెల్లారి పొద్దున్న తలనొప్పి వస్తుంది, ఆరోగ్యం దెబ్బతింటది, ఉన్న ధనం అయిపోయింది, భార్యాభర్తల గొడవలు వచ్చింది, కుటుంబంలో కలహాలు ఏర్పడ్డాయి, సంఘంలో గౌరవం పోయింది, నీవు రాని నీ జీవితం సితికిపోయింది.
పొందిన సుఖం కానీ పోయింది. అదే నువ్వు చక్కగా మీరు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటా, కుటుంబం బాగుంటా, కావాల్సిన పదార్థాలు ఏమైనా తెచ్చుకొని తింటా, నీ జీవితం హాయిగా ఇట్లాంటి గుడికి వచ్చి కాసేపు మనశ్శాంతి కూర్చున్నావు అనుకోండి, నువ్వు మా భక్తుడు పొందిన కిక్కు ఏ మందు తాగినోడు కూడా పొందలేడు. ఎందుకంటే మనకు బ్రహ్మ జ్ఞానం, బ్రహ్మానందం అని రెండు పదాలు ఉంటాయి. బ్రహ్మ విద్య ద్వారా బ్రహ్మ జ్ఞానాన్ని పొందుతూ, బ్రహ్మ విద్య అనేది గొప్పది. ఇందాక చెప్పుకున్న పరవిద్యలాగే బ్రహ్మ విద్య. అందుకే ఎవరన్నా ఏమైనా పని చేశారనుకో, మనం ఏమంటాం, అది ఏమైనా పెద్ద బ్రహ్మ విద్య అంటాయా అంటాం. అంటే అదంత ఉన్నతమైన విద్య అని అర్థం. అట్లాంటి బ్రహ్మ విద్య ద్వారా బ్రహ్మ జ్ఞానం పొందితే నీకు కర్మలన్నీ కూడా దగ్ధం అయిపోతాయి. ఇప్పుడు మనం కొన్ని బాధలు పడతా ఉంటాం, మనం బాగా కష్టపడి పని చేస్తుంటాం, అన్నీ చేస్తాం, మనకు కలిసి రాదు, ఎంత దేవుడి పూజలు చేసినా కూడా బాధలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ వస్తున్నాయి అంటే దానికి కారణం ఏమిటంటే, మహాత్ములు సూచించే మాట ఒకటి, నీవు కర్మల్ని నువ్వు అనుభవిస్తా ఉంటే అవి తగ్గిపోతా ఉంటాయి. మూడు పద్ధతులు ఉంటాయి. ఒకటి, నువ్వు కర్మల్ని అనుభవించాల్సిందే, ఎందుకంటే దేవుళ్ళు సైతం అనుభవించారు కర్మని. కర్మఫలం తీసేయది కాదు, తీసేయటం అంటే అనుభవించడం ద్వారా తీసేయటమే, అనుభవిస్తేనే ఇది పోయేది. అందుకంటే కర్మ నువ్వు అంటే మనం చెప్పేది ఏంటంటే దాంట్లో మళ్ళీ కర్మత్రయం అని మూడు రకాలుగా ఉంటుంది. సంచితం, ప్రారబ్ధం, వర్తమానం అంటే భవిష్యత్తు, అగామి అంటే భవిష్యత్తు. అంటే నిన్న జరిగింది, ఇవాళ జరుగుతుంది, రేపు. అందుకని నువ్వు గతంలో ఏదైనా చేసినావు, దాని ఫలితం ఈ రోజు నువ్వు అనుభవిస్తున్నావు, అనుభవిస్తున్నందుకు సంతోషపడు. నువ్వు ఇప్పుడు చేసే మంచి ఉన్నాయి, మరి మంచి నాది ఎటు పోయిందంటే మంచి ఉంటుంది, ఆడిపోదు. బ్యాంకులో వేసిన డబ్బు బ్యాంకులోనే ఉంటుంది, ఆడిపోదు. నువ్వు వాడుకుంటే ఖర్చు అవుతుంది, లేకపోతే ఉంటుంది. అట్లా నువ్వు అనుభవించడం ద్వారా పోతుంది. రెండోది ఏమిటంటే నువ్వు ఇట్లా అనుభవించడం ద్వారా పోతే, అందుకనే దాన్ని అనుభవించడం ద్వారా ఒకటి పోద్ది. రెండోది ఏం చేయాలంటే దాన్ని కర్మలు వీటన్నింటికి ఏమిటి దీనికి కారణం అని దాని మీద నువ్వు యోచన చేసి దానికి నువ్వు విడిపడేటువంటి జ్ఞానాన్ని నువ్వు పొందగలుగుతా ఉంటే నీవు పశ్చాత్తాపం, పశ్చాత్తాపం ఒకటి అనుభవించాలి, రెండు పశ్చాత్తాపం. అంటే ఒక మనిషిని ఏదో అన్నాం, ఏదో తప్పు చేశాం, ఏదో బాధ కలుగుతుంది, అయ్యో నేను అనవసరంగా అన్నాను అని నీతో క్షమాగుణం దయాగుణంతో నువ్వు పశ్చాత్తాపడితే పశ్చాత్తాపం హారతి పాపం అన్నారు. అంటే నీ పాపాలన్నీ కూడా హారతి కర్పూరం కనుక వేసి అమ్మవారికి హారతిస్తే ఎట్లా నీ పాపాలన్నీ హరించుకుపోతాయో, హారతి కరిగి శూన్యంగా మారుతుంది, నీ పాపాలన్నీ కూడా పోతాయని చెప్పింది. ఇక మూడో, నీ పాపాలు, నీ దుఃఖాలు, నీ జన్మ కర్మలు మొత్తం దగ్ధం కావాలంటే జ్ఞానాదేవత్ కైవల్యం, శంకరాచార్య చెప్పిన మాట. నీ జ్ఞానం పొందితే పూర్ణమైనటువంటి ఇందాక చెప్పుకున్నటువంటి ఆత్మజ్ఞానం ఏదైతే పొందుతావో ఆ పొందితే నీ మూడు రకాల జన్మలులో ఉన్నటువంటి కర్మలు మొత్తం దగ్ధమైపోతాయి. అసలు నువ్వు చేసింది లేదు, నువ్వు ఉన్నది లేదు, పుట్టింది లేదు, చచ్చిపోయింది లేదు.
ఈ రకంగా అనుభవించాలా, ఈ రకంగా చేయాలి అని ఇవన్నీ తెలుసుకోవాలంటే ధ్యానంలో మనకి బాగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇట్లా గంటలు ఎన్ని కొడతాం. సత్సంగం అంటే అసలు ఎలా ఉంటుందంటే, ఇద్దరు కూర్చొని చేయొచ్చు, అంతమంది కూర్చొని, ఎక్కువ మంది కూర్చొని చేస్తే అది ప్రవచనంగా మారింది. ప్రవచనం అంటే ఏంటి? పురాణ ఇతిహాసాల మీద ఉపమానాలు ఎక్కువగా చెబుతా మనసు కత్తుకునేటట్టుగా చెప్పేవన్నీ ప్రవచనాలు. సత్సంగం అంటే సత్యంతో మమేకమైపోయి నామరూప గుణాలకు అతీతంగా భావాలతో మమేకమై చెప్పేదంతా సత్సంగం. సత్య అన్వేషణతో కూడుకొని సాగుతూ ఉంటుంది. అట్లాంటి సత్యాన్వేషణకి సత్సంగాలకు బాగా ఏకాగ్రత ఎక్కువ ఉండాలి. ఒక చిన్న గంట కొట్టినా కూడా ఏకాగ్రత దెబ్బతింటుంది. అందుకనే మనకి ఎక్కువ మంది కూర్చొని సామూహికంగా చేస్తా ఉంటారు, వందల వేల మంది కూర్చొని. కానీ నిజమైన సత్యజ్ఞానం పొందాలంటే, ఆత్మజ్ఞానిగా నువ్వు మారాలంటే, నీకు చిన్న శబ్దం తగిలినా కూడా నీ మనసు అలజడి నీకు పసిగట్టుద్ది. అందుకని ఒంటరిగా పొందే విధానంలో ఎక్కువ పొందుతాం. ఎంతో వీళ్ళు ఆనందం కోసం చేసే క్రియ, అందులో ఏం తప్పేం లేదు, మంచిదే. కానీ మన ధ్యానంలో ఏం జరుగుతుంది అంటే, ధ్యానంలో నువ్వు ఏకాగ్రత కూర్చోవడం వల్ల నువ్వు ఇప్పుడు దాకా చెప్పుకున్న సినిమా అంతా నువ్వు చూస్తా ఉంటావు. అలా చూసినప్పుడు నీకు అర్థం అవుతుంది ఏది మంచి ఏది చెడు, ఏం చేయాలి ఏం చేయకూడదు, నీకు స్పష్టమైపోయింది. ఇంకా అలా స్పష్టమై చెప్పినటువంటి మహాత్ములే వ్యాసుడు అయినా ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా. అట్లా ధ్యానం ద్వారా నీకు మానసిక పరిమళం పెరిగింది, సృష్టి మొత్తం నీవుగా మారుతావు. అలాంటి వాడి మాట ఏమి చెప్తే అది ఒక శాసనమైంది. అతని చూపు కూడా ఒక మార్గ నిర్దేశం చేయగలిగింది. అట్లా మనకు మహాత్ములు ఎంతో మంది త్యాగ గనులు వారు సాధించి వారు ప్రపంచానికి అందించారు. అందుకే ధ్యానం అనేది జ్ఞానానికి మూల కేంద్రం. అందుకే ధ్యానం అంటే మన వాళ్ళు బాగా ఇష్టపడి ఎక్కువ మంది తెలిసినా తెలియకపోయినా ధ్యానం ధ్యానం అని పెట్టుకుంటా ఉంటాం. ధ్యానం అంటే దానికి రోజు క్రమశిక్షణ ఉదయం గంట సాయంత్రం గంట పెట్టుకోవాలి. ఆ గంటలోనే మానసిక వృత్తి ప్రయత్నం చేయాలి. ఇంకా లోతుగా చెప్పాలి, ధ్యానం దానికి చాలా రకాలు ఉంటాయి అని చెప్పుకుంటే చాలా బాగుంటుంది. ధ్యానం తెలిస్తే అది ఒకరోజు చేస్తే ఒకరోజు ఏంటం కాదు, మళ్ళీ నేను ఒక వారానికి ఒకసారి చేయాలి, వారం తర్వాత మళ్ళీ కొత్త మెలకువలో పోవాలి. ఈ రకంగా పోతా ప్రయాణం సాగుతూ ఉంటే బ్రహ్మాండంగా ధ్యానం ద్వారా మంచి జ్ఞానాన్ని పొందగలుగుతాం.